నమస్కారం. నా పేరు నవాజ్ క్రిష్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మైనారిటీ సహాయ కార్యదర్శి. అయ్యా చంద్రబాబు గారు, చేతులు జోడించి వేడుకోవడం జరుగుతూ ఉంది. ఇది అన్నమయ్య జిల్లా అనేది చాలా కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారు, మా శ్రీకాంత్ రెడ్డి గారు చాలా కష్టంతో ఈ రాయచోటి అన్నమయ్య జిల్లాని కేంద్రంగా చేసినారు. మీరు ఆల్రెడీ ఈ కార్యాలయాలను అన్నీ తీసుకొచ్చేసారు. ఎస్పీ కార్యాలయం కానీ, కలెక్టరేట్ కార్యాలయం కానీ, డిఎస్పీ కార్యాలయం కానీ ఇటువంటి అన్నీ వచ్చి ఉన్నాయి. మళ్ళీ దీనికి మీరు తీసుకొని వల్ల అక్కడికి వెళ్ళాలంటే ప్రజల మీద భారం పడుతుంది. ఆల్రెడీ మనం ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఎందుకు 4 పర్యాలు విజయవంతంగా ఎందుకు గెలిచినారంటే, మన రాజశేఖర రెడ్డి గారు అక్కడ వెలుగొండ ప్రాజెక్టు వేసి ఇక్కడ కరువు ప్రాంతమైన రాయచోటిని నీళ్లు ఇవ్వడం వల్ల ప్రతి ఒక్క ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడిపోయినారు. అందువల్ల 3 సార్లు కూడా మన శ్రీకాంత్ రెడ్డి గారిని గెలిపించుకున్నారు. కానీ ఈసారి మిమ్మల్ని ప్రజలు ఈసారి ఒకసారి మీకు కూడా అవకాశం ఇచ్చారు. మీరు ఈ అవకాశాన్ని కన్నా సద్వినియోగం చేసుకోకపోతే నెక్స్ట్ మళ్ళా మీరు 4 సార్లు ఎలా అయితే ఓడిపోయారో అలాగే ఉంటుంది. మీరు కూడా ఒకసారి దయ ఉంచి మా రాయచోటి ప్రజల్ని మీరు పార్టీలను పక్కన పెట్టేసి రాయచోటి ప్రజలను ఈ కేంద్రంగా ఉండాలి అని మేము మా సలహాలు సూచనలు మీరు దయ ఉంచి కేంద్రం పెట్టాలని మనవి చేసుకుంటున్నాము.